ప్రభుత్వం నుంచి అందించే సంక్షేమాల పథకాల కోసం దరఖాస్తు చేసుకున్న వారికి జూన్ 5వ తేదీ నుండి అర్హులైన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించిన హామీలు అమలు చేసి తీరుతామని Chevella parliament Congress party MP అభ్యర్థి ranjith reddy తెలిపారు. భారీ వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులు మీర్పేట్ కార్పొరేటర్ ముద్దా పవన్ ఆధ్వర్యంలో లెనిన్ నగర్ చౌరస్తా నుండి నంది హిల్స్ వరకు ఎంపీ అభ్యర్థి ranjith reddy, మాజీ ఎమ్మెల్యే తీగల కృష్ణారెడ్డితో కలిసి బైక్ ర్యాలీ నిర్వహించారు. మీర్పేట్ కార్పొరేషన్ ప్రశాంత్ హిల్స్ లో ఏర్పాటు చేసిన కార్నర్ మీటింగ్ లో ranjith reddy మాట్లాడుతూ పేదల సంక్షేమానికి కాంగ్రెస్ పార్టీ పెద్దపీట వేస్తుందని తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అందించే సంక్షేమ పథకాలు బీజేపీ పాలిత రాష్ట్రాల్లో ఎక్కడైనా ఉన్నాయని ప్రశ్నించారు. పేదరికం ఉన్న ఈ దేశంలో సంక్షేమ పథకాలు ఇవ్వకుంటే ఈ దేశం ఎలా ముందుకు వెళ్తుందని, ఆదాని అంబానీ సంపద పెరిగితే భారతదేశ అభివృద్ధి చెందినట్లు కాదని ranjith reddy ఫైర్ అయ్యారు. konda vishweshwar reddy దగ్గర ఉన్న డబ్బులు నా దగ్గర లేకున్నా సహాయం కోసం ఎవరొచ్చినా సాయం చేసే గొప్ప మనసు నాకు ఉందని అన్నారు. చేవెళ్ల కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ranjith reddy ఈ నెల 13వ తేదీన జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరారు.
ఇప్పుడు కూడా మనకు అందుబాటులో ఉంటూ నేను ఇచ్చేసేందుకు చాలా ధన్యవాదాలు అన్న రంజిత్ అన్న. మేము మన తీగల కృష్ణ మా పబ్లిక్ మీరందరూ
కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తు మీద మనకు వస్తున్నాడు.
అట్రాక్ట్ చేస్తున్నారు అంటే లేదన్నా, మేము మీకు అట్రాక్ట్ అయ్యి ఇంతమంది అంత లీడర్లు మమ్మల్ని ర్యాలీలకని దానికి దీనికి వాడుకున్న వాళ్ళే కానీ మాకు హెల్ప్ చేసి మిమ్మల్ని చూస్తే క్లాసీగా ఉన్నారు, వెల్ ఎడ్యుకేటెడ్ ఉన్నారన్న, అందుకనే మేము
నాయకుడు కేవలం రాజకీయం కాకుండా కూడా అన్ని రంగాలకు
13వ తారీఖు నాడు డాక్టర్ ranjith reddy అత్యంత మెజార్టీతో గెలిపేయాలని అన్నలకు అక్కలకు అందరికీ
అందరికీ నమస్కారం.
మా కోసం భరించిండు, ఇంత కష్టపడ్డాడు. మే 13న.
పడ్డారు. ఇది ప్రేమంటే. నాకు లైఫ్ లో ఎంతో కష్టపడి ఇక్కడ దాకా వచ్చిన నాకు నిజంగా మీరు చూపెడుతున్న ప్రేమకు నిజంగా నా జన్మ ధన్యమైంది అనుకుంటున్నా. మే 13 3వ నెంబర్ కాంగ్రెస్ అభ్యర్థి హస్తం గుర్తు మీ రంజిత్ అన్న. రెడీయా? సయ్యా? సిద్ధం కదా? అందరికీ మే 13 మన రాబోయే ఎంపీ ఎలక్షన్స్ చాలా కీలకమైన క్లిష్టమైన అని చెప్పి ఎప్పుడు రకరకాలుగా చెప్తూనే వస్తున్నా. అన్ని విధాలా అందరికీ మీకు ఎలా చెప్పాలో చెప్తూనే ప్రయత్నం చేస్తున్నా. ఇవాళ యువకులు ఇంతమంది వచ్చారు. ఇంత ముందుకు శ్రీకాంత్ చెప్పిండు, మా యువకులమందరం మేము మీతోటే ఉన్నామన్నా, మేము బీజేపీతో లేమని చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? కుల మతాలకు అతీతంగా అందరం కలిసి సభ్య సమాజంలో కలిసి ఉందామని చెప్పి చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? రాజకీయాలకు అతీతంగా, కులాలకు మతాలకు అతీతంగా జరగబోయాల్సిన ఎలక్షన్లో ఇద్దరు అభ్యర్థులు నిలబడితే ఈ అభ్యర్థి ఎవరు, ఆ అభ్యర్థి ఎవరు, ఈ పార్టీ ఏంది, ఆ పార్టీ ఏంది మాట్లాడాల్సిన అవసరం ఎక్కడైనా ఎప్పుడైనా 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత మనకు నడిచింది ఇది ఒకటే విషయం. 2 పార్టీలు, 3 పార్టీలు, అభ్యర్థులు ఎవరు, గత 5 సంవత్సరాలు ఏం చేసిండ్రు అభ్యర్థులని, అది ఉండాలి ఎప్పుడైనా కులమానం. కానీ ఇప్పుడు నడుస్తున్నది రాజ్యాంగాన్ని ఎట్లా రక్షించుకుందాం, ఏమైతుంది మన దేశం ముందుకు పోవాలంటే అన్న మాటలు వస్తున్నాయి. ఎందుకు అవసరం లేని ఇవి రాద్ధాంతం ఇది. మనము నేను వేడుకుంటున్నా పిల్లలు, మీ భవిష్యత్తు మీ భవిత కోసం అందరం కలిసికట్టుగా ఉందాం. ఈ సభ్య సమాజంలో అందరం కలిసికట్టుగా ఉంటే మనం ఒక ఆదర్శంగా ఉండాలి. ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది. మీకు ఎస్పెషల్లీ పిల్లలు మీకు చెప్తున్నా, ఎందుకంటే రాబోయే రోజుల్లో రాబోయే తరాలకు పెద్దలు బాధ్యత వహించాలి, పిల్లల భవిష్యత్తు మనం కాపాడుకోవాలి. రాబోయే రోజుల్లో ఇంత పెద్ద జనాభా ఉన్న ఈ దేశం వైపు నలుమూలల నుండి దేశాలు చూస్తున్నాయి, ప్రపంచం మొత్తం మన వైపు చూస్తుంది. వీళ్ళకి అన్ని ఉన్నాయి, అన్ని వనరులు ఉన్నాయి, మేధస్సు ఉంది, అంతా అన్ని హంగులతో ముందుకు పోవాల్సిన ఈ దేశం ఎందుకు సాగుతలేదు అనిపిస్తుంది అని అంటున్నాం. మనం కూడా ఆలోచించుకుందాం. ఒకవైపేమో కాంగ్రెస్ పార్టీ, ఇంకొక వైపేమో బీజేపీ పార్టీ. తప్పు లేదు, రెండు రాజకీయ పార్టీలు కొట్లాడాలి, నేను konda vishweshwar reddy కొట్లాడాలి, అది తప్పదు. ఎలక్షన్లు అన్నప్పుడు డి అంటే డి అనాలి. మీరంతా సయ్యా? దేనికి సై? హస్తం గుర్తుకే.
మనం ఈ వైపు మాట్లాడుతున్నాం. ఇంతకుముందు అక్క విజయలక్ష్మి అక్క చక్కగా చెప్పింది, అందరు వస్తారు, వంగి వంగి దండాలు పెడతారు, ఓట్లు అడుక్కుంటాం, ఇది చేస్తాం అది చేస్తాం అని చెప్పి పోయే రకాలు ఉంటారు. కానీ నేను ఆ రకం కాదు. గత 5 సంవత్సరాల నుండి ఎవరైనా ఏ పనైనా ఉన్నది అని నా ఇంటికి వస్తే నేను ఈ పని చేత కాదు, పని చేయలేను, పని చెయ్యను అని చెప్పి ఏ ఒక్కరైనా చెప్పగలుగుతారా? ఇప్పుడు పవన్ అడిగిండు, రోడ్ల విషయమైనా ఏ విషయమైనా ఒక టాపిక్ ఎక్కడ వస్తుందంటే మనకు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ గురించి మాట్లాడేది ఇంకెవరు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ రోడ్లు చాలా దగ్గర రిలేషన్ ఉంది. ఎందుకంటే ఒకవైపు ఏమో రోడ్ వేస్తూ ఉంటారు, ఇంకోవైపు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెరగాల్సి వస్తుంది, పెంచాల్సి వస్తుంది, డయామీటర్ పెంచాల్సి వస్తుంది. ఎందుకు వస్తుంది? మన సిటీ చాలా పెద్దగా పెరుగుతుంది, వర్టికల్గా పెరుగుతుంది, అంటే అంతస్తులు పెరుగుతూనే ఉన్నాయి, సంపద పెరుగుతూనే ఉన్నది, ఇండ్లు కట్టుకుంటూనే ఉన్నాం, ఫ్యామిలీ కుటుంబం పెరుగుతూనే ఉంది. ఇది తప్పదు. రాబోయే రోజుల్లో మన దేశం, మన నగరం ముందుకు పోతుంది కాబట్టి ఒకవైపు సంతోషం, ఇంకోవైపు ఇబ్బందులు కూడా ఉంటున్నాయి. ఇబ్బందులు ఏంటి? నీటి సమస్య. పవన్ మాట్లాడుతున్నా ఇంకెళ్ళి చెప్తున్నారు, నీళ్ళ ప్రాబ్లం కూడా ఉందన్న, కరెంటు ప్రాబ్లం కూడా ఉందని. ఇవాళ కరెంటు ప్రాబ్లం ఉన్నా, నీళ్ళ ప్రాబ్లం ఉన్నా, నిన్ననే ఒక ఎలక్ట్రికల్ మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడుతున్నారు, కరెంట్ కటింగ్స్ ఎక్కువ అవుతున్నాయి. అవుతున్నాయా? అవుతున్నాయి. ఒకవైపు ఏమో కరెంటు రాత్రి పోతుంది ఎందుకని ఆలోచిస్తున్నాం, ఇంకోవైపు పొద్దున్నాక ఎండలు ఎంత కొడుతున్నాయి, ఎండలు ఫుల్ కొడుతున్నాయి. రాత్రి ప్రతి ఇంట్లో ఏసీలు వేసుకుంటున్నారు. ఏసీలు వేసుకుంటే ఇంతసేపు వేసినా కూడా ఏసీ చల్లబడట్లేదు. ఏమైంది? ఎంతసేపు ఏసీలు వేసినా చల్లబడట్లేదు, ఫ్యాన్లు వేసుకుంటూనే ఉన్నాం. సో 30% లోడ్ పెరిగింది సార్, అందుకే ఈ ప్రాబ్లం అవుతుంది. ఒకవైపు ఇంత పెద్ద ఎండలు కొడుతున్నాయి, ఇవాళ చూడు ఫస్ట్ టైం వర్షం పడింది, కొంచెం చల్లబడంగానే అన్ని విధాలా బెటర్ అవుతాయని చెప్పి చెప్పారు. అది వాస్తవం. మనం కూడా ఇబ్బందులు పడుతున్నాడు, కోపం వస్తుంది, కానీ వాళ్ళు చెప్పే రీజన్ చెప్తే మనం ఇంప్రెస్ కావాల్సి వస్తుంది. అట్లా వాటర్ సమస్య కూడా చాలా ఎక్కువ ఉంది, అది కూడా పరిష్కారం ఉంది, దానికి సొల్యూషన్ ఉంది, 100% సాల్వ్ అవుతుంది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.